వేడి వేడి వాళ్ళు
హ్మ్.
భలే ఉందా, సూపర్ ఉన్నాయి. బయటేమో చల్లచల్లగా వర్షం, ఇంకా ఎయ్యోటి ఎయ్యోటి తినాలనిపిస్తుంది పొద్దున్న నుంచి.
హ్మ్.
డాడీకి చెప్పాను, వేడి వేడి వాళ్ళు పట్టుకొచ్చారు, సమోసాలు తెచ్చారు, పానీపూరి కూడా తెచ్చారు. చక్కగా ఈ స్వీట్ షాప్లో సమోసాలు చాలా బాగుంటాయి, అందుకని అక్కడికే వెళ్ళి తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారు.
హ్మ్.
సాస్ కూడా సూపర్ ఉంటుంది, ఇలాగా బాగుంది కదా, చాలా బాగుంటుంది ఈ సమోసా అయితే, నాకు బాగా ఇష్టం.
సూపర్ ఉంది.
ఇక్కడ అయితే వద్దనకుండా తెప్పించుకుని మరి తింటాను.
హ్మ్. మా కేక్ అదిరిపోయింది కదా చూడ్డానికి.
చూడడానికి అదిరిపోయింది, టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
హ్మ్. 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 తిను. ఎలా ఉంది?
సరే ఎలా ఉందమ్మా?
బాగుందా?
నాకు నచ్చలే.
అయ్యయ్యో!
కొంచెం కూలింగ్ తగ్గింది.
ఏది నాకు పెట్టు, ఒక స్పూన్ పెట్టు.
ఏమో ఏమో మరి నాకు నచ్చలేదు.
ఏ? కేక్
హ్మ్. బాలేదు.
అదే మరి
కాలుతుంది.
పోయింది.
రే.
నాకైతే చక్కగా వడలు నచ్చినాయి, సమోసాలు సూపరు, కేక్ నచ్చలేదు, పానీపూరి అదిరిపోయింది. అన్నీని కేక్ అయితే నచ్చలేదండి బయట నుంచి తెచ్చిన వాటిలో.
ఫ్రెష్‌గా లేదిది.
ఏదో పెట్టగానే ఏదో స్మెల్ వచ్చింది, ఆ కేక్ నచ్చలేదు.
అవును.
చూడడానికి మాత్రం జిగ్ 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 జిగ్లాడిపోతుంది.
సూపరుంది. అదే కదా, ఎంతో ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకుంటే తుస్సు.
సరే.